ఇప్పుడే ఏపీలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. ఇది ఏపీ తెలంగాణ బార్డర్లో జరిగిందనమాట. నల్లమల అడవిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంట రేంజ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కొల్లంపెంట, కొమ్మనపెంట, పల్లె బయలు, నక్కర్లపెంటకు ఈ మంటలు అయితే వ్యాపించాయి. దీంతో 50 హెక్టార్ల విస్తీర్ణంలో అటవీ దగ్ధమైనట్లు అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. అగ్ని ప్రమాద ఘటనపై ఫారెస్ట్ మినిస్టర్ కొండా సురేఖ స్పందించారు. ఎందుకంటే ఇది బార్డర్, ఏపీ తెలంగాణ బార్డర్లో ఉందన్నమాట ఈ నల్లమల అడవులన్నీ కూడా. సో అయితే ప్రమాదానికి సంబంధించిన వివరాలు అదుపులోకి తీసుకొచ్చినట్లు కూడా అధికారులకు అయితే మంత్రి వివరించారు. ఈ నేపథ్యంలో అధికారులు మంత్రి పలు కీలక సూచనలు అయితే చేశారు. అడవుల్లో కార్చిచ్చు వ్యాపించకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. దీంతో నల్లమల అడవి ప్రాంతాల్లో అటవీ జంతువులను ముప్పు వాటిల్లకుండా అటవీ శాఖ జాగ్రత్తలు అయితే తీసుకుందనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ ఇక్కడ నల్లమల ఫారెస్ట్లో అగ్ని ప్రమాదంతో భారీగా ఇల్లు ఊళ్ళకి అయితే వ్యాపించినాయి, భారీగా అయితే మంటలు అయితే వస్తున్నాయి. అదుపు చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.